దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. వాక్యంలోనికి వద్దాం. దేవుడు భోజనం విషయంలో మనల్ని దీవించాలంటే మనం ఎలా ఉండాలి అనే విషయాలు చూస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా బాగా కష్టపడి సంపాదించాము అనే భావనలోనికి వెళ్లకుండా దేవుని కృప ద్వారా ఇది నాకు ఇచ్చాడనే భావన ఎప్పుడూ మనకి కలగాలని చూసాం. ఏ టైంలో చేయాల్సిన పని ఆ టైంలో చెయ్యాలి, చేస్తేనే ప్రతిఫలం దక్కుతుంది అనేది కూడా దేవుని వాక్యమే మనకు చెప్పింది. అలాగనే బైబిల్లో స్త్రీలు కొంతమంది వారు చేసిన పని గురించి మనం చూసాం. సారెపతు విధవరాలు కానీ షూనేమీరాలు కానీ వాళ్ళు చేసిన పని, దాని ద్వారా ఎలా దీవించబడ్డారనేది చూసాం. అలాగనే నెబుకద్నెజరు నా సొంత కష్టం చేత, నా జ్ఞానం చేత, నా బలం చేత ఈ సువిశాల సామ్రాజ్యాన్ని నేను సంపాదించుకున్నాను అనుకున్నప్పుడు దేవుడు అతనికి ఎలాంటి గతి పట్టించాడు అనేది కూడా చూసాం. ఇవన్నీ చూస్తూ ఉన్నాం. అయితే దేవుని దీవెన అనేటువంటిది నిజంగా మనకు ఆశీర్వాదకరంగానే ఉండాలి, ఉండిద్ది. ఎలా దేవుడు మనల్ని బాగా దీవిస్తాడు, లేకపోతే మనం కోరుకున్నది మనకు సహాయం చేస్తాడు అంటే దాంట్లో కొన్ని విషయాలు. ఒక మాట చూడండి, ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఇక్కడ చెప్తున్న మాట, దేవుడు ఒక వ్యక్తికి ధన ధాన్యాభివృద్ధి ఇచ్చి అది అనుభవించటానికి, అన్నపానములు పుచ్చుకోవడానికి, తన కష్టార్జితమునందు సంతోషించడానికి వీలు కలుగుజేసిన ఎడల అంటున్నాడు. అంటే ఒకటి ధనధాన్యాభివృద్ధి ఇవ్వాలి, రెండవది దాన్ని అనుభవించటానికి కూడా శక్తి ఇవ్వాలి. అది ఆశీర్వాదం. అట్లా కాకుండా ధనధాన్యాభివృద్ధినిచ్చి అనుభవించడానికి శక్తి లేకపోతే అది శాపమైద్ది. ధనధాన్యాభివృద్ధిని ఇచ్చి అనుభవించే శక్తి ఇవ్వకపోతే అది ఎవరి కోసం సంపాదించినట్లు, ఎందుకోసం సంపాదించినట్లు? మన ఇళ్లల్లో పక్షులను కానీ జంతువులను కానీ పెంచుకుంటుంటాం కదా. ఎందుకు పెంచుకుంటాం? గేదెను తెచ్చుకున్నారు. ఎందుకు తెచ్చుకుంటారు అంటే అది బాగా గడ్డి తిని మనకి మంచి పాలు ఇవ్వాలని. అంటే దాని కష్టమంతా ఎవరి కోసం అంటే మన కోసమే, దానికోసం కాదు. అలాగనే ఎడ్లు తెచ్చుకున్నాం, ఎద్దులు తెచ్చుకున్నాం. ఎద్దులు తెచ్చుకుంటే అవి బాగా కష్టపడతాయి, పొలంలో కష్టపడతాయి. ఆ ప్రతిఫలాన్ని మనం తీసుకుంటాం, దానికేం ఉండదు. మనం ఏది తెచ్చుకున్నా అంతే చేస్తాం. అట్లాగనే మనం బాగా కష్టపడ్డాం, ఆ కష్టం మనం అనుభవించకుండా ఇంకెవరో అనుభవిస్తే, లేకపోతే మన పిల్లలో మనవాళ్ళు మనవరాళ్ళు అనుభవిస్తే నీకేంటి ప్రయోజనం అంటే అప్పుడు నువ్వు గేదెవో ఎద్దువో దాంతో సమానం అనమాట. నువ్వు సంపాదించింది నువ్వు కూడా అనుభవించాలి కదా. ప్రసంగి గ్రంథంలోనే చెప్తాడు, ఒకడికేమో బాగా సంపాదించి అనుభవించే కృపిస్తాడు, ఒకడికేమో సంపాదించే కృపిస్తాడు కానీ అనుభవించే కృప దేవుడు ఇవ్వడంట. అంటే మనం సంపాదించింది మనము అనుభవించేటువంటి శక్తి కనుక దేవుడు ఇస్తే అది నిజమైన ఆశీర్వాదం. చూసుకోవడానికే ఆస్తి అన్నట్లుగా, చూసుకోవడానికే సంపాదన అన్నట్లుగా ఉంటే ఉపయోగం లేదు. ఎంత తింటాము, ఎంత అనుభవిస్తాం మనం? అనుభవించేది కూడా తినేది కూడా తృప్తిగా ఉంటే అది ఆశీర్వాదం. అది గనక నీకు అర్థమైనప్పుడు నువ్వు నీ జీవితానికి నువ్వు నీ జీవితానికి అంటే వచ్చేటప్పుడు ఒంటరిగానే వస్తావు, పోయేటప్పుడు కూడా ఒంటరిగానే పోతావు. కాబట్టి నువ్వు నీ జీవితానికి నువ్వేం చేసుకుంటున్నావు అనేటువంటిది కూడా ఆలోచించుకోవాలి. నువ్వు నీ జీవితానికి అంతే. మనిషికి దేవుడు అనేక బాధ్యతలు ఇస్తాడు. ఆ బాధ్యతల్లో కుటుంబం కూడా ఒకటి. కుటుంబాన్ని గురించి పక్కన పెడితే నువ్వు నీ జీవితానికి నువ్వేం చేసుకుంటున్నావు? ఒక చిన్న కథ చెప్తాను, స్టోరీ చెప్తాను. ఒక అబ్బాయి పిల్లోడిని తల్లిదండ్రులు చదివిస్తా ఉంటే వాడికి చదువు ఎక్కట్లా. సరే ఎట్నో చిన్నగా వాడిని బడికి పంపించి నామమాత్రంగా చదివించారు. చదివించిన తర్వాత వాళ్ళ కుల వృత్తి ఏదో ఒక చిన్న వృత్తి ఉంటే ఇక దాంట్లోకి రే ఇది చేయరా నువ్వు అంటే అది చేస్తూ ఉన్నాడు. కొంతకాలానికి ఆ ఊర్లో కరువు వచ్చింది. కరువు వచ్చేసరికి కుల వృత్తి వల్ల కూడా ఈ వ్యక్తి యొక్క కుటుంబానికి వచ్చే ఆ డబ్బు సరిపోవట్లేదు. ఇతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు తల్లిదండ్రులు ఉన్నారు. వీళ్ళందరూ పోషించబడాలి అంటే ఈ పిల్లోడు, ఈ వ్యక్తి సంపాదించేది సరిపోవట్లేదు. అందుకని ఇట్లా కాదని చెప్పేసి కుటుంబాన్ని ఒక అరణ్యానికి మార్చాడు, ఒక అడవిలోకి మార్చాడు. మార్చి అక్కడ ఏం చేస్తున్నాడంటే వీడు దారి దొంగతనాలు చేయటం అలవాటు చేసుకున్నాడు. అట్లా ఆ దారిలో పోయే వాళ్ళని కత్తి చూపించి బెదిరించి దొంగతనాలు చేయటం ప్రారంభించాడు. ఒకరోజు ఒక పది పదిహేను మంది మునుల్లాంటి వాళ్ళు వెళ్తూ ఉన్నారు ఆ దారిలో. వీడు వెళ్ళాడు. వెళ్ళి కత్తి చూపించి మీ దగ్గర ఉన్నవన్నీ నాకు ఇచ్చేయండి, లేకపోతే చంపేస్తాను అని చెప్పేసి అన్నాడు. అనేసరికి వాళ్ళలో ఒక పెద్ద ఆయన ముందుకొచ్చి, ఒరే చంపితే చంపదువు కానిలే, అన్నీ ఇస్తాంలే కానీ ఒక ప్రశ్న అడుగుతా సమాధానం చెప్పరా అన్నాడు. ఏందో చెప్పన్నాడు. ఈ దొంగతనం, ఈ దారి దోపిడీలు ఎందుకు చేస్తున్నారు అన్నాడు. నన్ను నా కుటుంబాన్ని పోషించుకోవడానికి అన్నాడు. సరేరా, దొంగతనం చేయటం నేరం కదా, పాపం కదా. రేపొద్దు నువ్వు చచ్చిపోయిన తర్వాత మరి నీ పాపములో భాగాన్ని దొంగతనం చేసి సంపాదిస్తున్న వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది పంచుకుంటారా అని అడిగాడు. అప్పుడు ఆలోచనలు పడ్డాడు వీడు. ఆలోచన చేస్తూ ఉంటే, అరే మేము ఇక్కడే ఉంటాం, నువ్వు వెళ్ళి నీ సంపాదన మీద ఎంతమంది అయితే ఆధారపడి బతుకుతున్నారో వాళ్ళని అడిగరా అన్నాడు. నేను వెళ్ళంగానే మీరు పారిపోతారుగా అన్నాడు. ఒరే, నీలాగా మేము దొంగంగా దొంగలం కాదురా, సాధువులురా, ఎవరికి అన్యాయం తలపెట్టం, ఇచ్చిన మాట తప్పంరా, ఇక్కడే ఉంటాము, ఈ చెట్టు కింద కూర్చుంటాము, నువ్వు వెళ్ళి అడిగిరా పోరా అన్నాడు. అనేసరికి దిగాలుగా వీడి ఇంటికి వెళ్ళాడు. నేను ఎందుకు ఇది చెప్తున్నానో అర్థమవుతుందా మీకు? నువ్వు నీకోసం ఏం చేసుకుంటున్నావు అనే దానికోసం చెప్తున్నా. నువ్వు సంపాదించింది నీకెంత అవసరమో అంతకు మించి నువ్వు సంపాదిస్తున్నావు. అయితే నీకోసం నువ్వేం సంపాదించుకుంటున్నావు అనే దానికోసం చెప్తున్నా ఇది. కాబట్టి వీడు వెళ్ళాడు, ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఫస్ట్ జన్మనిచ్చిన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, అమ్మ, వాళ్ళ నాన్న వాళ్ళమ్మ ఇద్దరు పక్కనే కూర్చున్నారు, నేను ఎట్లా సంపాదిస్తున్నానో మీకు తెలుసు కదా, దొంగతనం చేసి సంపాదిస్తున్నాను. కాబట్టి రేపొద్దున దేవుడి దగ్గరికి వెళ్తే నేను చేసిన పాపానికి శిక్ష వేస్తాడు. కాబట్టి ఆ పాపములో భాగం, శిక్షల భాగం మీరు కూడా తీసుకుంటారా అని అడిగాడు. అడిగితే వాళ్ళ నాన్న అన్నాడు, అయ్యా నువ్వు పిల్లోడుగా ఉన్నప్పుడు మేము నిన్ను పోషించాం, నువ్వు కొడుకు కాబట్టి. ఇప్పుడు మేము ముసలోళ్ళమయ్యాం, నువ్వు పెద్దోడు అయ్యావు, మమ్మల్ని పోషించే బాధ్యత నీదే కానీ నువ్వెట్లా తీసుకొస్తున్నావు అనేది మాకు సంబంధం లేదు, పోషించాల్సిన బాధ్యత నీది, ఇంకంతవరకే, నీ పాపములో భాగం మేము తీసుకోమయ్యా అన్నారు. బాధ వేసింది. తర్వాత భార్య దగ్గరికి వెళ్ళాడు. భార్య దగ్గరికి వెళ్ళి అన్నాడు, ఇదే ప్రశ్న వేశాడు, నా పాపములో భాగం నువ్వు తీసుకుంటావా అని అడిగితే భార్య అన్నది, నేను మా అమ్మ నాన్నని వదిలిపెట్టి నీ దగ్గరికి వచ్చాను, నువ్వు నన్ను పోషించాలి, నువ్వెట్లా తెచ్చావు అనేది నాకు అనవసరం, పోషిస్తున్నావా లేదా అనేదే ముఖ్యం, నీ పాపంతో నాకు సంబంధం లేదు, అది నువ్వు చూసుకోవాల్సిందే అన్న.
ఇంకొంచెం బాధ ఎక్కువైంది. నా భార్య కూడా నా పాపముల భాగం తీసుకోవట్లేదని చెప్పేసి బాధేసింది. ఆ తర్వాత పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఇద్దరు మగ పిల్లలు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళతో చెప్పాడు, సేమ్ విషయాన్ని చెప్పాడు. అయ్యా, ఇట్లా నేను సంపాదిస్తున్నాను, అది పాపంరా, రేపొద్దున దేవుడి దగ్గరికి వెళ్తే నాకు శిక్ష వేస్తాడు, ఆ శిక్షను మీరు కూడా తీసుకుంటారా అని అడిగితే, నువ్వు నన్ను నువ్వు మమ్మల్ని కన్నావు కాబట్టి మమ్మల్ని పోషించాలి, నువ్వు చేసిన ఆ తప్పుడు పనులు మాకు సంబంధం లేదు, ఎట్లా పోషించావనేదే ప్రాముఖ్యం, ఇంకంతే, మాకు సంబంధం లేదు అని చెప్పేసి అన్నారు వాళ్ళిద్దరు కూడా. ఇక చేసేదేం లేక వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ సాధువుల దగ్గరికి వెళితే వాళ్ళు అడిగారు, వీడిని చూడంగానే ముఖం నేలకేసి దిగాలుగా వస్తున్నాడు, చూడంగానే అడిగారు, ఎరా ఎవరు పంచుకుంటా ఉన్నారు నీ పాపాన్ని అంటే ఎవరు ముందుకు రాలేదు అంటప్పుడు, నువ్వెందుకు ఇట్లా సంపాదించాలి, వాళ్ళ కోసం నువ్వు సంపాదిస్తున్నప్పుడు నీ పాపములో బాగా వాళ్ళు తీసుకోకపోతే నువ్వెందుకు అడ్డదారులు సంపాదించాలి, నువ్వెందుకు ఇంత కష్టపడాలి, అడ్డదారులు సంపాదించి పాపాన్ని ఎందుకు మూటగట్టుకోవాలని చెప్పేసి వాళ్ళు అంటారు. దీన్ని గనక మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకుంటే, ఎందుకోసం సంపాదిస్తున్నారు, ఎవరి కోసం సంపాదిస్తున్నారో అనేటువంటి ఆ క్లారిటీ అనేటువంటిది ఉండాలి. అట్లాగనే నువ్వు సంపాదించింది నువ్వు అనుభవించకపోతే అది నీకు శాపం. కాబట్టి అనుభవించి నువ్వు సంపాదించడానికి దేవుడు సహాయం చేయాలి, నువ్వు అనుభవించేది కూ అనుభవించడానికి కూడా నువ్వు అనుభవించడానికి కూడా దేవుని సహాయం చేయాలి. ఇవి రెండు ఉంటేనే అది ఆశీర్వాదం. ఇవి రెండు మనకు దొరకాలి అంటే మనం ఏం చేస్తే దొరికిద్ది ఆశీర్వాదము అంటే, మనం కొన్ని చూసాం. అయితే దేవుని ఆజ్ఞ, దేవుని కట్టడేంటి అని ఆలోచన చేస్తే